ఇంకా 5 ప్రశ్నలు ఉన్నాయి, చెప్పనండి.
గౌరవనీయులు ఎంఐఎం సభ్యులకి నేను చెప్పేది ఏంటంటే, నేను చెప్పింది 18 lakh numbers additional ఉన్న రేషన్ కార్డ్స్లో ఎవరైతే అడిషనల్ మెంబర్స్ జాయిన్ కావాల్చుకున్నారో ఆ అప్లికేషన్స్ వచ్చిందని చెప్పాను. मैं आपको बहुत धन्यवाद साहब, आपने प्रजापालना में आप और आपके लीडर्स पूरी ओल्ड सिटी में अच्छी तरह पार्टिसिपेट किए हैं। मैं आपको ये हाउस द्वारा अश्योरेंस देना चाहता हूँ, अभी संक्रांति के बाद हम ये जो है एक्सरसाइज जो है राशन कार्ड इश्यू का आप शुरू करेंगे और हर बीपीएल फैमिली को इस स्टेट में हम नया राशन कार्ड देने वाले हैं और जल्द से जल्द पूरा करेंगे। दूसरी चीज़ आपने जो बोला था, जो दूसरी आइटम्स राशन कार्ड में देंगे, अभी तो हमारा कोई ऐसा सोच विचार नहीं है, अभी तो सिर्फ चावल दे रहे हैं। अगर दूसरा कुछ देना है तो फिर हम कैबिनेट में डिस्कस करेंगे। గౌరవ సభ్యులందరికీ నేను మనవి చేసేది ఏంటంటే, ఇప్పుడు గత 2-3 నెలల నుంచి మొత్తం రాష్ట్ర యంత్రాంగం ఈ socio economic survey, basically BC caste survey మీద పూర్తిగా నిమగ్నమైంది. అది ఇప్పుడు 98% పూర్తయింది. మీలో ఎవరైనా చేయకుంటే అది కూడా మీరు చేసుకోవాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు మేము చర్చించేది ఏంటంటే, మీ సలహా కూడా ఇవ్వండి. ఈ బీసీ క్యాస్ట్ సర్వే ఒక మన దగ్గర ఇప్పుడు ఒక డేటా బేస్ ఉంది. సో ఇమ్మీడియట్లీ ఆఫ్టర్ సంక్రాంతి మేము అప్లికేషన్స్ తీసుకొని ఈ డేటాబేస్తోని కంపేర్ చేసుకొని ఈ issue of smart ration cards మొదలు పెట్టబోతున్నాం. I'm very sure ఈ మొత్తం ప్రాసెస్ ఎక్స్పెడైట్ చేసి చేయబోతున్నాం. అదేవిధంగా ఇప్పుడు భానుప్రసాద్ గారికి నేను రిప్లై ఇచ్చిందంటే, రాష్ట్రంలో ఇప్పుడు కలెక్టర్లకు ఇచ్చిన ఆదేశాలు ఏంటంటే, ఏ రేషన్ డీలర్షిప్ వేకెంట్ అయితే వెంటనే నింపమని, ఎక్కడన్నా ఆ విధంగా జరగకుండా ఉండి ఉంటే మా దృష్టికి తీసుకురండి, తప్పనిసరిగా అన్ని ఏదైతే రేషన్ డీలర్షిప్స్ వేకెంట్ అయినాయో తప్పనిసరిగా భర్తీ చేస్తూ, మరి ఈవెన్ అదర్వైజ్ ఒక బ్లాంకెట్ ఆర్డర్ కూడా ఇవ్వబోతున్నాం మీరు చెప్పిన దాని మీద, దట్ మొత్తం ఖాళీ ఉన్న రేషన్ డీలర్స్ ఇమీడియట్గా ఫిల్అప్ చేయాలి.